ప్రముఖ విమాన తయారీ సంస్థ బోయింగ్ అమెరికా న్యాయ విభాగంతో ఒప్పందం కుదుర్చుకుంది. సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ విమానాలు రెండు ఘోర ప్రమాదాలకు గురైన కేసులో నేరపూరిత మోసానికి పాల్పడినట్టు అంగీకరించింది. ఆయా విమానాల సర్టిఫికేషన్స్ విషయంలో అమెరికా నియంత్రణ సంస్థలను మోసం చేసినట్టు ఒప్పుకుంది. దీనికి ఫెడరల్ జడ్జి ఇంకా ఆమోదం తెలపాల్సి ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలలో ఇండోనేషియా, ఇథియోపియాలో రెండు సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ విమానాలు ప్రమాదాలకు గురయ్యాయి. మూడు వందల నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఫ్లైట్ కంట్రోల్ సిస్టంలో లోపాలే కారణమని తేలింది. అయితే ఆ వ్యవస్థలు సక్రమంగానే పనిచేస్తున్నాయని నిరూపించేందుకు నియంత్రణ సంస్థలను బోయింగ్ మోసగించిందన్నది ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. బోయింగ్పై విచారణకు బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంలో బోయింగ్ ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వందల నలభై మూడు పాయింట్ ఆరు మిలియన్ డాలర్లు జరిమానా చెల్లించేందుకు సిద్దమైంది. అదనంగా విమానాల్లో భద్రత మెరుగుకు నాలుగు వందల యాభై ఐదు మిలియన్ డాలర్లను వెచ్చిస్తామని బోయింగ్ తెలిపింది. ఈ ఒప్పందంపై మృతుల కుటుంబీకులు పెదవి విరుస్తున్నారు. ఈ ఒప్పందం కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఒప్పందాన్ని తిరస్కరించాలని జడ్జిని కోరనున్నట్టు తెలిపారు.